పలుకూరులో దౌర్జన్యంగా నాపరాతిని తవ్వకాలు, వాటిని ఆపండి, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. నంద్యాల జిల్లా కలెక్టర్కు మాకు న్యాయం చేయాలంటూ మండలం పలుకూరు గ్రామం కొత్తపేట వీధి ప్రజలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బనగానపల్లి మండలం పలుకూరు గ్రామం కొత్తపేట వీధిలో 20 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉండడం జరుగుతుంది. కానీ కొంతమంది వ్యక్తులు ప్రభుత్వం వారి అనుమతి లేకుండా, ఎటువంటి లీజులు లేకుండా దౌర్జన్యంగా నాపరాతిని తవ్వి లక్షల రూపాయలను సంపాదించుకుటకు ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. సదరుపై వారు అన్యాక్రాంతంగా గనులలో బోర్ బ్లాస్టింగ్ చేయటం వలన మా ఇంటి గోడలు కూలిపోవడానికి అవకాశం ఉన్నది. గతంలో అనగా 2016 సంవత్సరంలో కొంతమంది అన్యాక్రాంతులు నాపరాతిని గనులలో బోర్ బ్లాస్టింగ్ చేయడం వలన మా గ్రామానికి చెందిన జయమ్మ మరియు లక్ష్మీదేవి గౌరవ హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని, కోర్టు వారు సంబంధిత అధికారులకు నోటీసులు జారీ చేయగా సదరు వ్యక్తులు గనులలో ఎటువంటి పనులు చేయకుండా నిలుపుదల చేస్తున్నారన్నారు. కానీ గనులలో దౌర్జన్యంగా ప్రభుత్వం వారి ఎటువంటి అనుమతులు లేకుండా బోరు బ్లాస్టింగ్లు చేసి నాపరాతిని తీసి అమ్ముకొనుటకు ప్రయత్నాలు చేస్తున్నారు. కావున మాపై దయించి మరికొచ్చేలా తీసుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగిందని, కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగిందని తెలిపారు.
గాతాలు పేల్చితే బెత్తడెత్తిన ఇండ్లు అదురుతున్నాయి సార్. మాకు ఇండ్లు పర్రెలు కొట్టినాయి. మేము చాలా ఇబ్బందులు ఉన్నాము. వాళ్ళు వినడం లే మా మాట. మేము పోయి చెప్తే వినడం లే మా మాట. మాకు బోరుగాతాలు వేసి మా ఇండ్లు పర్రెలు పోతున్నాయి. మేము ఇల్లు కట్టించుకునే స్టేజ్లో లేము. మా పరిస్థితి మాకు బాగాలేదు. మేడం గారు ఏదైనా న్యాయం చేస్తారేమని మేడం గారి దగ్గరికి వచ్చినాం సార్.
పలుకూరు జయమ్మ నా పేరు. పలుకూరు గాతాలు ఎత్తున్నారు, దుమ్ము ధూళి మా ఇంట్లో సామాన్ల కింద పడుతుండే. ఇండ్లు మేము ఇంట్లో మంచంలో ఉండనీకి ఎవడికి శక్యం కాకుండా మమ్మల్ని పోతే కొట్టనీకి వస్తున్నారు వాళ్ళు. మందులు దాపి మంచంలో దొలకొచ్చుకొని కొట్టనీకి వస్తున్నారు. మేము కలెక్టర్ కాడికి వచ్చాం. మాకు మేడం న్యాయం చేస్తుందని వచ్చింది.
సార్, మాది పల్కూరు గ్రామం సార్, బనగానపల్లె మండలం. నా పేరు నారాయణ సార్. మా ఇండ్ల దగ్గర బ్లాస్టింగ్ పెడితే పేల్చన్నారు సార్. మాకు ఇళ్ళల్లో అదిరి పర్రెలు పర్రెలు కొట్టినాయి సార్. మాకు మేడం, కలెక్టర్ మేడం న్యాయం చేస్తాదని మేము ఇక్కడ వచ్చినాం సార్. వాళ్ళు ఇంకా పెట్టండి అంటారు, మళ్ళీ పెడుతున్నారు సార్. గాతాలు పెడుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మేమైతే ఇబ్బంది పెడుతున్నాం సార్. ఆ దుమ్ము వచ్చి అసలు ఇక మనుషులు దగ్గర దగ్గర ఉన్నాయని కనపడరు సార్, అంత దుమ్ము వచ్చింది. మళ్ళీ పెట్టిన తర్వాత అది చాలా గబ్బు సార్. అది ఆ వాసనకు తట్టుకోలేకపోతున్నాం. ఇళ్ళల్లో అసలు కనపడడం లే, ఒకరికొకరు మాట్లాడుకునే ఇల్లు కూడా లేదు.
ఆ శబ్దానికి తల్లెల చెమ్ములు కింద పడిపోతున్నాయి సార్. మేము అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు మేడం గారు న్యాయం చేస్తారని కలెక్టర్ గారు ఇక్కడ వచ్చినాం సార్ అందరము. అక్కడ మా ఇళ్ళని ఆనుకొని కూడా దాదాపు 300 ఇళ్ళు ఉన్నాయి సార్. వాళ్ళ దూరం ఉన్నారు కాబట్టి రావడం లేదు. మేమైతే ఎన్నోసార్లు పోయి ఆపినాం. ఆపితే కూడా ఇంతకుముందు ఒకసారి వచ్చినాడు. వచ్చి అక్కడ వచ్చి మాకు ఇళ్ళకు దగ్గర ఉండాయి ఎట్ట పిలుస్తున్నారు వాళ్ళని ఆపుతానని పోయినాడు. ఈయన ఒక మాట మాట్లాడినాడు. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత బ్లాస్టింగ్ చేయండి నీకు నాపరాయిట్ ఇచ్చారంటున్నారు సార్. ఆ సారు మారిపోయినాడు అక్కడ పోయిన తర్వాత. కాబట్టి ఆఫీసర్లు వచ్చినా కానీ మాకు న్యాయం చేయడం లేదు సార్. మాకు మేడం గారే మాకు న్యాయం చేయాలని మేము ఇక్కడ కలెక్టర్ దగ్గరికి వచ్చాం. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాల. జరగకపోతే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్ మేము. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి.